Sinusitis అంటే ఏమిటి? దీనికి లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి మనకి? అండ్ మీ హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
మనకి సైనసైటిస్ అంటే ఏంటంటే యూజువల్గా ఇది మనకి పారానైజల్ సెప్టమ్ డీవియేషన్ వల్ల మనకి ఫామ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
మనకి మనకి ముక్కుకు రెండు వైపులా మనకి ఎయిర్ స్పేసెస్ అనేటివి ప్రజెంట్ అయి ఉంటాయి.
హ్మ్.
సో ఇవి ఏవైతే ఎయిర్ స్పేసెస్ ఉంటాయో దాంట్లోకి మనకి మ్యూకస్ సీక్రిషన్స్ లాంటివి వెళ్ళి చేరినప్పుడు మనకి ఈ గాలి రంధ్రాలు అనేటివి క్లోజ్ అయిపోయి ఉంటాయి అన్నట్టు.
ఓకే.
ఇవి క్లోజ్ అవ్వడం వల్ల మనకి ఏమవుతుందంటే మనం తీసుకునే పీ తీసుకునే గాలి కానివ్వండి, వదిలే గాలి అంటే ఇన్హలేషన్ ఎక్స్హలేషన్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో మనకి బ్లాకేజ్, నోస్ బ్లాకేజ్ వల్ల మనకి ఈ డీవియేషన్, నేజల్ సెప్టమ్ డీవియేషన్ వల్ల మనకి నోస్ బ్లాకేజ్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సో మనకి ఏమవుతుందంటే ముక్కులో కండరం లాంటిది పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్.
సో ఎప్పుడైతే ఈ ప్రాసెస్ ఈ నోస్ బ్లాకేజ్ అయ్యి సీక్రిషన్స్ అనేటివి ఫామ్ అయిపో ఉంటాయో మనకి ఈ సైనస్ అనేది ఫామ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. So దీనికైతే కనుక మనకి ఏంటంటే చాలా మంది తెలియక సర్జరీ లాంటివి చేయించుకుంటూ ఉంటారు సైనసైటిస్ ప్రాబ్లమ్కి.
okay. హ్మ్.
కానీ సర్జరీ చేయించుకున్న తర్వాత విత్ ఇన్ మళ్ళీ టూ మంత్స్కి మళ్ళీ ప్రాబ్లం అనేది యథావిధిగా రిపీట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే మాత్రం అది హోమియోపతిలో మాత్రమే అవైలబుల్గా ఉంది. అది కేవలం హోమియో మెడిసిన్స్తో అయితేనే తగ్గుతుంది.
ఆ!
ఈ హోమియో మెడిసిన్స్లో ఏంటంటే ఎటువంటి సర్జరీ అనేది అవసరం లేకుండా పర్మనెంట్గా ఓన్లీ మెడిసిన్స్ యూజ్ చేస్తే కనుక తగ్గిపోయే అవకాశం అనేది హండ్రెడ్ పర్సెంట్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఈ హోమియో మెడిసిన్స్ ఏంటంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్స్.
ఓకే.
ఇవి కంప్లీట్లీ మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు కాబట్టి హ్యాపీగా మనకి పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది హోమియో మెడిసిన్స్లో ఉంటుంది.
ఓకే. చాలామంది ఇది కొంతమంది <smacks lips> అంటే ట్రీట్మెంట్ చేసుకోకుండా వదిలేయడం వల్ల ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలాంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంట ఉంటాయంటారా? లైక్
అంటే ఇప్పుడు మనం ఈ సైనసైటిస్ ప్రాబ్లమ్కి ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోతే కనుక మనకి ప్రాబ్లం అనేది క్రిటికల్ అవుతుంది.
హ్మ్.
లైక్ నోస్ బ్లాకేజ్ ఎక్కువగా అయిపోవడం కానీ, బ్రీతింగ్ తీసుకోవడానికి ఇబ్బంది పడిపోవడం కానీ, నెక్స్ట్ ఫ్రీక్వెంట్గా కోల్డ్ ఉండడం కానీ, రన్నింగ్ నోస్ లాంటిది కానీ, తుమ్ములు ఎక్కువగా రావడం కానీ, త్రోట్ అనేది ఎక్కువగా డ్రై అయిపోవడం కానీ, దగ్గు రావడం కానీ, తలంతా బరువుగా ఉండడము, ఈ సీక్రెషన్స్ ఎక్కువగా ఫామ్ అయిపోవడం వల్ల హెడ్ ఏక్ ఉండడం సివియర్గా కంటిన్యూస్గా, ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనం సైనస్లో చూస్తాం.
ఓకే. ఓకే.
So దానికి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక త్వరగా తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది.
okay.
మనం లేట్ చేస్తే కనుక ఈ సిమ్టమ్స్ అనేటివి సివియారిటీ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే. అంటే ఇప్పుడు హోమియోపతిలో అది ఏమంటున్నారు? ఆహ్, ఆ బోన్ ఏదైతే ఉందో అది కరుగుతుంది అని చెప్తున్నారు హోమియోపతి మెడిసిన్ వల్ల. కానీ సర్జరీ చేసినా కూడా దాన్ని కంప్లీట్‌గా తీసేస్తారు కదా మ్యామ్! అలా.
సర్జరీ సర్జరీ ప్రాసెస్ వేరు. సర్జరీ చేసినప్పుడు ఎక్కడైతే డిసీజ్ పార్ట్ ఉందో అది అక్కడ వరకు మాత్రమే చేస్తారు.
హ్మ్.
కానీ దాని స్ప్రెడ్డింగ్ అనేది ఆపరు అన్నట్టు. మనకి మన ప్రాబ్లం అనేది పర్మనెంట్గా తగ్గదు సర్జరీ చేయడం వల్ల.
ఓకే.
అదే మనకి హోమియోపతిలో అయితే కనుక మనకి ఏమవుతుందంటే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ ఇస్తాం. అంటే రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అంటే డైరెక్ట్ ట్రీట్మెంట్ అనేది మనం డిసీజ్ పార్ట్కే ఇస్తున్నాము.
హ్మ్.
సో డిసీజ్కి ఇస్తున్నాం కాబట్టి ట్రీట్మెంట్ అనేది అది ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గుద్ది అన్నమాట మనకి.
ఓకే. Okay ma'am.
చాలామంది మా వ్యూవర్స్ అడుగుతున్నారు, పెద్దవాళ్ళు ఈ జాయింట్ పెయిన్స్ చాలా ఎక్కువైపోతున్నాయని చెప్పేసి. దీనికి ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏవో టాబ్లెట్స్ ఇస్తారో వేసుకుంటుంటారు, అవి తగ్గవు, మళ్ళీ నార్మల్. సో దీనికి మీ హోమియోపతిలో ఏమన్నా మా ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఉందా?
ఎస్ అండి, ఎందుకంటే ఈ మనకి జాయింట్ పెయిన్స్ అనేవి ప్రజెంట్ జనరేషన్లో అడల్ట్ ఏజ్ గ్రూప్ వాళ్ళ నుంచి ఓల్డ్ ఏజ్ గ్రూప్ వాళ్ళ వరకు చాలా మంది సఫర్ అవుతున్నారు ఈ జాయింట్ పెయిన్స్ ప్రాబ్లంతో.
హ్మ్.
సో యూజువల్గా ఈ జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి అంటే కనుక మనకి మనకి ఏదైనా స్ట్రెస్ లాంటిది కానీ యాంగ్జైటీ, డిప్రెషన్స్ లాంటివి ఏదైనా ఉంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్గా మనకి ఈ జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అవుతూ ఉంటాయి.
హ్మ్. Okay.
ఇదే కాకుండా మన బాడీలో vitamin D deficiency, vitamin B twelve deficiency కానీ, నెక్స్ట్ మన బాడీలో మినరల్ బోన్ డెన్సిటీ అనేది ఎక్కువగా ఉంటే కనుక మనకి Calcium deficiencies ఉన్నా, ఐరన్ డెఫిషియన్సీస్ ఉన్నా కానీ మనకి ఈ జాయింట్ పెయిన్స్ అనేవి అటాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు.
Okay. Okay.
మనకి జాయింట్ ఆర్థరైటిస్ అంటే ఏంటంటే మనకి inflammation of one or more joint ని మనం ఆర్థరైటిస్ అనేసి కన్సిడర్ చేస్తాం. ఇవి కూడా మనకి చాలా రకాలుగా ఉంటాయి అన్నట్టు.
Okay.